ఇది రామబాణం ఇప్పుడు తెచ్చింది. ఇది చూడు, చెట్టు ఇట్టుంటుంది, చిన్నది నేలకే ఇట్లా ఆనుకునే ఉంటుంది, ఎక్కువ ఏమి ఉండదు. చూడు ఆకు చూడు, రాముడి బాణం ఏ విధంగా ఉంటుందో సేమ్ అట్నే ఉంటుంది అబ్బా. ఇది రాముడి బాణము. ఒక మాట చెప్పాలంటే ఇదా, ఇది రాముడి బాణం చూసావా? రాముని బాణం తిరుగులేనిది అని అంటారే, అట రామబాణం చూడు, ఇది రామబాణం ఈ విధంగా ఉంటుంది. ఈ రామబాణం లెక్క దీన్ని మనం పాలల్లో వేసుకుని బాగా మరిగించి, అంటే ఈ ఆకులు మట్టిలో ఉంటుంది చూడు, ఇది ఎంత మట్టి, ఈ మట్టిలో ఉంటుంది కాబట్టి దీన్ని శుభ్రంగా కడిగి శుభ్రంగా కడిగేసి దీన్ని పాలలో వేసి బాగా మరిగించాల. మరిగించి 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 మళ్ళీ దాన్ని తీసి మనము ఈ చక్కెర కొద్దిగా వేసుకొని లేదా తాటి బెల్లం వేసుకునేసి దాన్ని తాగుతాగాని వచ్చినారని అంటే, అంటే షుగర్ ఉండేవాళ్ళు తాటి బెల్లం తాగండి, షుగర్ లేని వాళ్ళు మామూలు చక్కెరలో కూడా వేసుకోవచ్చు. లేదా కెమికల్ లేని షుగర్ కావాలంటే, చక్కెర కావాలంటే ఆయుర్వేద మూలికల షాపుల్లో కూడా అమ్ముతారు. షుగర్ కెమికల్ లేని షుగర్ కావాలంటే ఇస్తారు. అది అర అరవై రూపాయల ప్యాకెట్, హాఫ్ కేజీను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. దాన్ని తీసుకొని వచ్చేసి కూడా వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది. దాన్ని తీసుకోండి, వాడుకోండి. నరాల బలానికి, పక్షవాతం రాకుండా ఉండడానికి, వీటికన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మెదడు చురుకుదనానికి ఉపయోగపడుతుంది, బాగానే ఉంటుంది. దీన్ని వాడండి, లక్షణంగా ఉంటుంది.